ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి విధియ జూలై ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం తదియ జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష జూలై ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుండి జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం మఖ జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. కరణం బాలవ జూలై ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. కౌలవ జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి జూలై ఇరవై ఆరవ తేదీ అనగా అదే రోజు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తైతుల జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవై ఏడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యమగండకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. వర్జ్యము తెల్లవారుజామున నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు. చంద్రోదయము జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయము అదే రోజు రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశించే ముందు జూలై ఇరవై ఆరవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు కర్కాటక రాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ రోజు ప్రారంభంలో కాస్త నిదానంగా ఉంటుంది.
ఆర్థిక పరంగా చూసుకుంటే యోగదాయకమైన సమయం అని చెప్పవచ్చు. కుటుంబమునందు సుఖశాంతులు నెలకొంటాయి. ఆరోగ్యం సైతం సహకరిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి ఈ రోజు శుభయోగాలు అందించే రోజుగా ఉంది. అన్ని రంగాల వారికి కూడా వృత్తిపరమైన అభివృద్ధి కనపడుతుంది. కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో సరదాగా గడుపుతారు. నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కాలం కలిసి వచ్చేదిగా మరియు అదృష్టం తెచ్చిపెట్టేదిగా ఉంటుంది. కొత్తగా వివాహం అయినటువంటి వారికి ఈ రోజు సంతోషకరమైన రోజుగా ఉంది. అవివాహితులకు ప్రారంభంలో వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటం కాస్త కష్టంగా అనిపించవచ్చు. ఈ రాశి వారికి ఈ రోజు తల్లిగారి నుండి తగిన మద్దతు లభిస్తుంది. వ్యాపార కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి సైతం మెరుగుపడుతుంది. లాభదాయకమైన రోజు అని చెప్పవచ్చు. అయితే ఖర్చులపైన కాస్త నియంత్రణ కలిగి ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి అవసరానికి అనుగుణంగా ఖర్చు చేయడం వలన వృధా ఖర్చుల నుండి బయటపడవచ్చు. ఈ రాశి వారిలో కొద్ది మందికి మాత్రం కుటుంబ సభ్యులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ వల్ల పొరపాటు ఏదైనా జరిగితే వెంటనే ఒప్పుకుని క్షమాపణ చెప్పేటందుకు ప్రయత్నించడం ఉత్తమం. ఈ రోజు ఈ రాశి వారు తాము కోల్పోయిన డబ్బును తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలలో ఇంటి వాతావరణానికి సంబంధించి మరియు మాటల విషయంలో కుటుంబ సభ్యులతో తగిన విధంగా ఆచితూచి వ్యవహరించాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు బాధ్యతలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శాశ్వతమైన పనులకు ఈరోజు శ్రీకారం చుడతారని చెప్పవచ్చు. ఏదైనా పని తలపెడితే అది పూర్తయ్యేంత వరకు కూడా వెనకడుగు వేయకండి. చట్టపరమైన విషయాలు కూడా ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకుంటే మోకాళ్ల నొప్పులు కాస్త ఇబ్బంది పెడతాయి. అదేవిధంగా గ్యాస్ సమస్యతో కూడా బాధపడతారు. ప్రయత్నపూర్వకంగా చేసే కార్యాల్లో విజయాన్ని పొందుతారు. ఎంతగానో ఎదురు చూస్తున్న కొన్ని విషయాల పట్ల దూర ప్రదేశాల నుండి ఆసక్తికరమైన సమాచారాన్ని అందుకుంటారు. వృత్తిరీత్యా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ రోజు తమ ఆరోగ్యంతో పాటు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ రంగానికి సంబంధించిన పనుల్లో నిర్లక్ష్యంగా ఉండటం పనికిరాదు. ఈ రాశివారు ఈరోజు భవిష్యత్తు కొరకై పెట్టుబడి పెట్టే దిశగా ఆలోచన చేస్తారు. కార్యాలయ రంగంలో ఉన్నవారు తమ అంకిత భావానికి మరియు కృషికి పొందే ప్రశంసలు ఈరోజు మిమ్మల్ని సంతోషపరుస్తుంది. తల్లిగారి నుండి కాస్త ధనాన్ని పొందే అవకాశం కూడా ఉంది. ఈ రాశివారు ఇతరులతో ఎంత తక్కువగా సంభాషిస్తే అంత మంచిది. ముఖ్యంగా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమస్యల గురించి చర్చించకపోవటం చాలా మంచిది. లేదంటే సమస్యల్లో పడతారు. ఈ రోజు అందుకునే కొన్ని శుభవార్తలు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ముఖ్యంగా ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కార్యసిద్ధి కలుగుతుంది. ముఖ్యమైన పనుల మీద ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా ప్రయాణాలు విజయవంతమవుతాయి. అదేవిధంగా తలపెట్టిన పనులన్నీ కూడా సకాలంలో సులభంగా పూర్తవుతాయి. ఈ రోజు ద్వితీయార్థం ఐశ్వర్య ప్రాప్తిని కలిగింపజేసేదిగా ఉంది. ధనానికి సంబంధించిన లావాదేవీలు ఏమైనా చేయాలి అనుకుంటే ఈ రోజు ద్వితీయార్థంలో సమయం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కష్టపడి పనిచేస్తే తప్పకుండా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు.
విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగం వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ కూడా తమ తెలివితేటలతో పరిష్కరించుకోగలుగుతారని చెప్పవచ్చు. గతంలో ఎవరితోనైనా తగాదాలు, వివాదాలు లాంటివి ఉంటే గనక ఈరోజు చర్చించుకుని పరిష్కరించుకునేటందుకు అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు తీర్థయాత్రలు చేయాలి అనే ఆలోచన వస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. విదేశీయాన ప్రయత్నాలకు సైతం ఈరోజు అనుకూలంగా ఉంటుంది. సహకార లబ్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఈరోజు మంచి యోగం పట్టే అవకాశం వృషభ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన తప్పకుండా ఆ ప్రయాణం విజయవంతమవుతుందని పెద్దల సూచన. శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు. ఈ రోజు శనేశ్వరుని అనుగ్రహం కొరకు శ్రీ మహావిష్ణు ఆలయాన్ని, శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించి శ్రీ మహావిష్ణు సహస్రనామ స్తోత్రం మరియు శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి ఈ రోజు రాహు యొక్క అనుగ్రహం కొరకు శనివారం నాడు శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించి శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం మరియు శ్రీ దుర్గా సూక్తం పఠించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరిగి కుటుంబ సౌఖ్యం కలిగి వస్తువాహనాలు లభించడంతో పాటు తలపెట్టే ప్రతి పనిలో శుభం చేకూరుతుంది. గ్రహబలం కొరకు శనివారం నాడు నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులు ధరించాలి. ఈ రోజు వికలాంగులకు, పెద్దలకు సేవ మరియు దాతృత్వం చేయవలసిన రోజు. ఇతరులను నిందించడం, జుట్టు గోర్లు కత్తిరించుకోవటం లాంటివి చేయకూడదు. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన రాహు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శనేశ్వరుని యొక్క అనుగ్రహం కొరకు ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.